విన్
మీకు చాలా చెప్పు ఉంటారు. మీరు స్వప్న గారితోనే మాట్లాడదాం అనుకుంటున్నాను.
స్వప్న గారు ఊరికే మేకింగ్ వీడియోలో ఇట్లా షార్ట్ వేసుకోవడం కాదు, మీరు రావాలి ఇప్పుడు.
ఆ, మళ్ళీ షార్ట్ ఒకటి హీరోయిన్ కంటే బాగా వేసుకున్నారు. రండి.
ఆ, అవును రండి. అసలు ఒక స్లో మోషన్ లో ఇట్లా జుట్టు ఇట్లా అనడం మేము చూసాము.
ఆ,
స్వప్న గారు ఎక్కడున్నా సరే రావాలి.
స్వప్న గారు రండి.
రండి రండి. ఇందాక హన్ను గారు ముందు ఒక స్వప్న వెనక.
నేను వచ్చేదాకా వదలలేదు. ఏ- ఏంటి మిమ్మల్ని అసలు అందరూ తెగబోడేస్తున్నారు అంటే ప్రాజెక్ట్ కేలో నాకు తెలుసు మీరేం చేస్తున్నారు అన్ని పక్కన, బట్ మీరేంటి వెనకాల దాక్కుని మమ్మల్ని అందరిని ముందు పెట్టారు? ఆ? కానీ ఆ షార్ట్ ఏంటి మేకింగ్ వీడియోలో ఇలా హీరోయిన్ కంటే ఎక్కువ. సరే మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే నేను మాట్లాడండి, ఆల్రెడీ చెప్పేసాను.
అజ్జా పెద్ద problem.
So I just want to thank especially Prabhas because ఆయన జనరల్గా రారు బయటికి. Um, ఒకటి మా కోసం వస్తే, రెండోది సినిమా బ్రతికించడానికి వచ్చారు. థియేటర్స్కి అందరూ రావాలి అనే ఉద్దేశంతో వచ్చారు. Thank you, thank you. ఇబ్బంది పెట్టిన టార్చరస్ ప్రొడ్యూసర్ అని కూడా అన్నారు. Thank you Dulquer, always. Hanu, I think you're one of the finest filmmakers, and this film will prove that. And Mrunal, you'll, you'll be remained as Sita forever. Sumanth Anna.